ప్రతి ఒక్క ఇంటికి గృహదేవత అనే వాళ్ళు ఉంటారు కదా, మా ఇంటి గృహదేవుడు ఎవరంటే ఆంజనేయ స్వామి అనమాట. అయితే నేను శనివారమే పటాలు క్లీన్ చేసుకోవడం అలా చేస్తూ ఉంటాను. అయితే ఏంటంటే ఎప్పుడు కూడా శనివారం రోజు నేను గత 4 ఇయర్స్ నుండి శనివార పూజ ఉంటుంది కదా, 7 శనివారాల పూజ, అదైతే చేసుకుంటున్నాను అనమాట. ఒకప్పుడు నాకు తెలియకపోయేది, అంటే ఓన్లీ వినాయక స్వామినే నేను ఇలా ఏ అడ్డంకులు రాకుండా చెయ్యి స్వామి అని చెప్పి వేడుకునేదాన్ని. కాకపోతే ఎక్కడో విన్నానమాట నేను, మనం ఇంటి గృహదేవుడి అనుమతి కూడా తీసుకోవాలి అని చెప్పి. అందుకని చెప్పేసి అప్పటి నుంచి ఆంజనేయ స్వామి వినాయకునికి చేసిన తర్వాత ఆంజనేయ స్వామికి కూడా ఒకసారి మొక్కుకొని ఆ తర్వాత 7 శనివారాల వ్రతం అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇక ఇప్పుడు 4 ఇయర్స్ నుండి చాలాసార్లు అయితే చేసుకున్నాను. కానీ మనం ఏదైనా పని నేర్చుకుంటున్నామంటే అందులో పొరపాట్లు తప్పులు జరుగుతాయి కదా, ఆ తప్పుల నుంచే మనం ఏం చేయకూడదు అనేది కూడా నేర్చుకోవాల్సి వస్తుంది. అలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పుడు మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అని కూడా తెలుస్తుంది కదా. అలానే నేను కూడా ఇలా తెలుసుకున్నాను అనమాట. అది తెలిసింది కాబట్టి మీతో షేర్ చేయాలి అనుకున్నాను. ఇంకా ఇవాళ ఏంటంటే 7 శనివారాల వ్రతం మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అందుకని చెప్పేసి ఇది ఫస్ట్ వారం అనమాట. మొత్తము పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి లంచ్ టైం అయితే అయ్యింది. అయితే ఏంటంటే పూజ అయ్యేంత వరకు నేను బ్రేక్ఫాస్ట్ అయితే అస్సలు చేయనండి. కాకపోతే ఏంటంటే టీ కాఫీ ఉంటుంది కదా, అదైతే తీసుకుంటానన్నమాట. ఇంకా ఇలా లంచ్ టైంకి లంచ్ చేసేసి నైట్ అయితే డిన్నర్కి ఏదైనా టిఫిన్ అయితే చేస్తానన్నమాట. ఎప్పుడు కూడా డిన్నర్కి రైస్ అయితే తినకూడదండి ఈ పూజ చేసేవాళ్ళు. కొన్ని నియమాలు ఉంటాయన్నమాట. బ్రహ్మచర్యం పాటించాలి, తర్వాత మంచం పైన పడుకోవద్దు. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చాలామంది ఒకరి గురించి ఒకరు అనుకుంటూ ఉంటారనమాట. ఆవిడ ఇలా ఈవిడ అలా అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. మనం పూజ చేసిన రోజు నోటిని ఎంత కంట్రోల్గా పెట్టుకుంటే అంత మంచిదన్నమాట మనకి. ఎందుకంటే ఆ రోజంతా కూడా భగవంతుని ధ్యానంలోనే గడపడం చాలా మంచిది. అందుకని నేనైతే ఏం చేస్తానంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి బ్రేక్ఫాస్ట్ ఏం తినకుండా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేసుకొని తిన్న తర్వాత ఇంకా ఏదైనా పని అయితే చేసుకుంటానన్నమాట. ఖాళీగా అయితే ఆ రోజు అస్సలు ఉండను నేను. ఎందుకంటే ఖాళీగా ఉంటే మన మైండ్ అంతా పనికి మాలిన ఆలోచన మీదకే పోతుంది అనమాట. అందుకని చెప్పేసి అస్సలు ఖాళీగానే ఉంచను నేను నా బ్రెయిన్ని. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా, వీటిలో కొన్ని చిక్కుడు గింజలు, తర్వాత క్యారెట్ ఉంటే క్యారెట్, తర్వాత క్యాబేజీ ఇవన్నీ కూడా వేస్తానన్నమాట. చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా నాన్ వెజ్ తినాలి అనిపించింది అనుకోండి, నేను మ్యాక్సిమం కార్తీక మాసం వస్తే వీక్లీ వన్స్ అయినా కూడా వేస్తాను. ఎందుకంటే బిర్యానీ కానీ తర్వాత చికెన్ మటన్ క్రేవింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తగ్గించుకోవడానికి చాలా డేస్ అంటే దాదాపు ఒక 2 ఇయర్స్ నుంచి నేను నాన్ వెజ్ తినడం మానేశాను అనమాట. అంటే ఇయర్ మొత్తం కాదులేండి, కాకపోతే ఏంటంటే శ్రావణ మాసం అని చెప్పేసి, కార్తీక మాసం అని చెప్పేసి ఇలా ఈ డేస్ ఉంటాయి కదా, ఇంకా మొత్తము ఎంత తినాలనిపించినా కూడా నోటిని కంట్రోల్ చేసుకుంటాను. ఏంటో అండి, మనము ఎప్పుడైతే మనము తినకూడదు అని అనుకుంటామో అప్పుడే బాగా తినాలనిపిస్తుంది. ఎంత కంట్రోల్గా ఉండాలనో అంత కంట్రోల్గా ఉంటాను నేను. ఈ మధ్య ఏంటంటే ఈ టమాటోస్లో పురుగులు వస్తున్నాయండి, అందుకని చెప్పేసి ఇలా విప్పి మరీ చూసుకొని వాడుతున్నాను. ఒకప్పుడు అసలు పురుగులే టమాటోలలో అస్సలు చూడకపోయేది, ఇప్పుడేమో విపరీతంగా పురుగులు ఉంటున్నాయి. కాకపోతే మీరు జాగ్రత్తగా చూసుకొని వాడుకోండి. ఇక్కడ ఏంటంటే దీంట్లో కాంబినేషన్గా గోంగూర చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. వెజ్ బిర్యానీకి ఏంటి అంటే నార్మల్గా ఏ కూరగాయలు ఉన్నా కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా గోంగూర పచ్చడికి అయితే నేను కొంచెం మెంతికూర వేస్తానండి. కొత్తిమీర మెంతికూర వేసి టమాటో, ఒక్క ఉల్లిగడ్డ, తర్వాత పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా అయితే వేస్తాను. కొంచెం మెంతులు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏంటంటే మెంతికూర అయితే వేసానన్నమాట. మీ దగ్గర ఎండిపోయిన మెంతి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. కసూరి మేతి అంటారు, అదైనా వేసుకోవచ్చు. ఒక మూత పెట్టేసి ఒక 10 to 15 minutes అలా వదిలేస్తే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత దించేసి ఎనిపేస్తాను అనమాట నేను. దంచితే చాలా టేస్ట్ ఉంటుంది కదా, అలా కాకుండా మీరు మిక్సీకి వేసే బదులు ఎనిపేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేను చాలా వరకు చట్నీస్ అన్నీ కూడా ఎనిపేస్తానండి. అంటే పచ్చిమిరపకాయల చట్నీ, తర్వాత గోంగూర చట్నీ, చుక్కకూర చట్నీ, ఇవన్నీ కూడా ఎనిపేస్తానన్నమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా చిన్న దగ్గరికి వెళ్ళాలి అంటే, చిన్ను వచ్చినప్పుడు చేయాలి అంటే కూడా నేను ఈ వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను. నార్మల్గా ఏంటంటే ఎప్పుడు కూడా ఈ స్పైసెస్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నిండుగా పెట్టుకుంటాను అనమాట, ఎప్పుడు కూడా అయిపోకుండా. అలా ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇందులో నేనేం వేస్తానంటే ఎక్కువగా ఇష్టమైనవి ఏమిటంటే క్యాబేజీ, క్యారెట్, తర్వాత చిక్కుడు గింజలు ఉంటాయి కదా, అవైతే వేస్తాను నేను. ఇంకా మిగతావి బీన్స్ అవన్నీ కూడా ఎందుకో అండి నాకు అస్సలు ఇష్టం ఉండదు వీటిలో వేయడానికి. ఒకటి పచ్చిమిరపకాయ కట్ చేసి వేస్తానన్నమాట. దాంట్లోనే కొంచెం కొత్తిమీర, తర్వాత కరివేపాకు కూడా వేస్తాను. ఫస్ట్ ఏంటంటే స్టవ్ ఆన్ చేసి బాండి వేడైన తర్వాత ఆయిల్ వేసేసి, ఆ తర్వాత మన స్పైసెస్ ఉంటాయి కదా, బిర్యానీ స్పైసెస్, అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇందులో ఇష్టమైన వాళ్ళు జీడిపప్పు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను. ఇంకా తర్వాత ఇవన్నీ కట్ చేసినవి ఉంటాయి కదా, ఉల్లిగడ్డ, టమాటో, పచ్చిమిరపకాయలు, తర్వాత క్యాబేజీ, క్యారెట్, తర్వాత చిక్కుడు గింజలు ఇవన్నీ వేసేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. మరీ పూర్తిగా కుక్ అయ్యేలాగా కాదండి, కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటాయి కదా, ఆ టైంలో ఉప్పు వేసేసుకొని తర్వాత ఇందులోనే చికెన్ మసాలా ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. కారం అయితే నేను అస్సలు ఎక్కువ వేయనండి, ఎందుకంటే అదొక కలర్ వస్తుంది, అదొక టేస్ట్ వస్తుంది అనమాట. ఒక పచ్చిమిరపకాయ అయితే వేసాను, ఇదే కారం ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఇంకా పచ్చిమిరపకాయ అయితే వేసాను అనమాట, ఒకటే వేసాను. ఇలా కాస్త మూత పెట్టేసి కొంచెం మగ్గేంత వరకు బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అవి ఉంటాయి కదా కూరగాయలు, పచ్చిగా ఉండే స్మెల్ పోయిన తర్వాత ఇంకా మూత తీసేసి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే ధనియాల పౌడర్, తర్వాత చికెన్ మసాలా ఈ రెండు అయితే వేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇదిగా చేస్తానన్నమాట. వెజ్ బిర్యానీ అంటే ఒక్కొక్కసారి కారం వేసి చేస్తాను, ఒక్కొక్కసారి ఏంటంటే చికెన్ ఉంటే చికెన్ బిర్యానీ టైప్ అయితే చేస్తానన్నమాట. పలావ్ అండి, బిర్యానీ కాదు. మామూలుగా ఏంటంటే ముక్కలు వేసి బియ్యంలో వేసి ముక్కలు నీళ్లు పోసి చేస్తే దాన్ని పులావ్ అంటారు. నేనేంటంటే ఇది బిర్యానీ అంటున్నాను, కాదండి వెజ్ పులావ్ అంటారు దీన్ని. నేనేంటంటే షార్ట్ వీడియోస్ ఎక్కువ పోస్ట్ చేస్తున్నాను, లాంగ్ వీడియోస్ చేయట్లేదన్నమాట. బోలెడన్ని వీడియోస్ ఉన్నాయండి, అన్ని కంటెంట్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను, వీడియోస్ తీసి పెట్టుకున్నాను. కాకపోతే వాటిని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికే కొంచెం ఇబ్బంది అనిపించి చేయలేదన్నమాట. అయితే ఏంటంటే కొన్ని రోజుల పాటు వీడియోస్ పెడదాము, డే బై డే అన్నా కూడా వీలైనప్పుడంతా కూడా పెడదాము అని అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే ఒక వీడియోను షూట్ చేయడం ఒక ఎత్తు అయితే వాటిని థంబ్నెయిల్ ఇచ్చుకోవడం, ఎడిటింగ్ చేయడము, ట్యాగ్స్ ఇవన్నీ కూడా చాలా పని ఉంటుందండి. యూట్యూబ్ చేసేవాళ్ళు ఏదో అలా తీసి అలా పెట్టేస్తూ ఉంటారు, వాళ్ళకి ఏం పని ఉండదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు అన్నమాట. కాకపోతే వాళ్ళు బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎంత చేస్తారన్నది ఎవ్వరికీ తెలియదండి. అట్లీస్ట్ అంటే అట్లీస్ట్ 4 అవర్స్ 3 అవర్స్ అయినా పడుతుంది అనమాట. కొందరు ఉండొచ్చు లైవ్గా పెట్టి లైవ్గా అప్లోడ్ చేసేవాళ్ళు, ఇంకా వాళ్ళ దాని గురించి చెప్పట్లేదు. కానీ కొంతమంది ఉంటారు కదా, ఎడిటింగ్ చేసేసి మొత్తం థంబ్నెయిల్స్ చేసి ట్యాగ్స్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేయాలి అంటే అట్లీస్ట్ అంటే అట్లీస్ట్ 4 అవర్స్ అయినా పడుతుంది. ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారంటే ఫోన్ ద్వారా చేస్తాం కాబట్టి ఎప్పుడు ఫోన్ పట్టుకొనే కూర్చొని ఉంటారు, వీళ్ళకేం పని లేదు అని అనుకుంటారు. కాకపోతే దాంట్లోనే వర్క్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇంకా ఏంటంటే షార్ట్ వీడియోస్ అంత పని ఉండదు అనమాట. ఒక 3 మినిట్స్ వీడియోనా 10 మినిట్స్ వీడియోనా వెంట వెంటనే కట్ చేసి ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ పెట్టడానికైతే చూస్తానన్నమాట. నేను కంటెంట్ క్రియేట్ చేయాలి, ఇవన్నీ థాట్స్ ఎలా ఉంటాయంటే ఒక యూట్యూబర్గా పెద్ద తలకాయ నొప్పి అండి యూట్యూబ్. ఏంటంటే చాలామంది అడిగితే యూట్యూబ్ పెట్టుకోవాలనా లేదా అంటే అది వాళ్ళ ఇష్టం అనమాట. నేనైతే పెట్టుకోవద్దనే చెప్తాను.
ఎందుకంటే మనకు లక్ 1% అయినా కూడా ఉండాలి. ఆ లక్ లేకపోతే అస్సలు వీలు పడదండి. మనం ఎంత క్రియేట్ చేసినా ఎంత చేసినా కూడా వేస్ట్ అనమాట. యూట్యూబ్లో ఏంటంటే కంటెంట్ డైలీ క్రియేట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే డైలీ వీడియోస్ పెట్టేవాళ్ళు డైలీ క్రియేట్ చేయాల్సి వస్తుంది. క్రియేటర్స్కి ఎంత తలనొప్పి అంటే అంత తలనొప్పి అండి. మామూలుగా ఇంట్లో వర్క్స్ చేసుకోవడం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోగలం, కానీ ఈ వీడియోస్ పెట్టి వీటిని షూట్ చేసుకుంటా అయితే 1 అవర్ అయ్యేది 2-3 అవర్స్ కూడా అవుతుంది అనమాట పని. అలా ఈ పనికి ఈ యాంగిల్లో పెట్టాలి, ఇట్లా పెట్టాలి, అట్లా పెట్టాలని బొచ్చెడు ఉంటాయన్నమాట. అయితే ఏంటంటే కంటెంట్ క్రియేట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా రావాలని ఏ క్రియేటర్ అయినా కూడా అనుకుంటాడనమాట. అలాగే నేను కూడా అనమాట. అయితే ఏంటంటే నేను మామూలుగా చెప్తా ఉంటాను కదా, మీకు ఏది నోటికొస్తే అదే చెప్తానండి. నేను మళ్ళీ రాసుకొని ఇదే మాట్లాడాలి, ఇట్లే చేయాలి అనేది ఏముండదనమాట. ఎందుకంటే ఈ ఒక్క రోజు యాక్ట్ చేస్తాం, 2 రోజులు యాక్ట్ చేస్తాం, కానీ డైలీ అయితే యాక్ట్ చేయలేం కదా. అందుకని నేను డైలీ కూడా ఏదైతే నేను కంటెంట్ క్రియేట్ చేశానో దాని గురించి మాత్రమే మాట్లాడతాను నేను. అలాగే ఏదైనా కొన్ని టిప్స్ ఉంటే కూడా అందులోనే ఇంక్లూడ్ చేసి చెప్పేస్తానన్నమాట. అలాగే నేను డైలీ కూడా వీడియోస్ పెడతాను అని అనుకునే లోపే ఏదో ఒక వర్క్ వచ్చింటుంది. ఇవాళ చేయలేంలే, ఇన్ 4 అవర్స్ గడపలేనులే అని చెప్పి అదొకటి వస్తుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు ఏంటంటే డే బై డే అయినా కూడా పెట్టొచ్చు, ఒక కంటెంట్ క్రియేట్ చేసి పెట్టాలి అని చెప్పి అయితే అనుకున్నాను నేను. ఇంకా ఎలా అవుతుందో ఏంటో, మీకు ఎలా ఉంది ఏంటి అనేది జస్ట్ వీడియోకి మాత్రం లైక్ చేసి కామెంట్ చేయండి. ఏ ఊరు నుంచి కూడా కమెంట్ చేయండి అనమాట. ఆల్రెడీ ఏంటంటే నేను బియ్యం నానబెట్టి పెట్టేశాను అనమాట. అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ అయినా కూడా బియ్యం నానితే బిర్యానీ అదే పులావ్ అనేది మితువుగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, తినేటప్పుడు కూడా అలా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను హాఫ్ అన్ అవర్ ముందే బియ్యం నానబెట్టేస్తాను. మీరు బాస్మతి రైస్ అయినా కూడా వండేసుకోవచ్చండి. అయితే బాస్మతి రైస్కి 1కి 2 పోయకుండా 1.5 అయితే పోసుకోవాలన్నమాట. మేము వాడే బియ్యం వచ్చేసి షుగర్లెస్ బియ్యం అనమాట. ఆ బియ్యానికి నేను 1కి 2 అయితే పోస్తాను, బాగా నానబెట్టేస్తాను అనమాట. తర్వాత ఇంకా ఈలోపే దీంట్లో అయితే చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఈ చట్నీని బాగా మెదుపుకోవాలి. మనం పప్పు చేస్తాం కదా, పప్పు మెదుపుకుంటాం కదా, ఆ పప్పు గుత్తితో అయితే మెదుపుకోవాలి. చాలా బాగుంటుందండి. రోట్లో ఎలా అయితే ఉంటుందో టేస్ట్ అలానే ఉంటుంది అనమాట. ఇంకా మనకేంటంటే రోలు కూడా కడగాలి కదా అని చెప్పేసి అది ఉంటుంది అనమాట. మళ్ళీ ఇవి ఇలాంటివి ఏదైనా కూడా పౌడర్లు అలా దంచినప్పుడు అంత కడగాల్సిన అవసరం ఏమి ఉండదు.
అలా కాకుండా ఇలా చట్నీస్ ఇవన్నీ వేసినప్పుడు మళ్ళీ కడగాల్సి వస్తుంది. దాన్ని లేపి కడిగి ఇలాంటివన్నీ ఉండకుండా నేను ఇలా పప్పు గుత్తితో అయితే మెదిపేస్తాను. చాలా రోట్లో వేసుకొని మెదుపుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుందండి. మరీ గ్రైండ్ చేస్తే పేస్ట్ లాగా అయితే అవ్వదన్నమాట. ఇలా మనం రోట్లో ఎలా దంచేసుకుంటామో అలా ఇలా కూడా దంచేసుకోవచ్చు. అలా పప్పు గుత్తితో మెదిపేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పచ్చిమిరపకాయలు, టమాటో ఇవన్నీ వేస్తే కూడా చాలా బాగుంటుంది అనమాట. నేనేంటంటే మరి ఎర్ర గోంగూర తీసుకొస్తానమాట. ఎర్ర గోంగూర పులుపు ఎక్కువగా ఉంటుంది, అందుకని చెప్పేసి మరీ పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఒక్కటి వేసి గ్రైండ్ చేస్తుంటే చాలా పుల్లదనంగా వస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం మెంతికూర, కొంచెం కొత్తిమీర, ఆ తర్వాత తగినంత గోంగూర వేసేసుకొని పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి బాగా ఉడకబెట్టేస్తాను. నూనెలోనే ఉడకబెట్టేస్తాను అనమాట. ఇలా నీళ్ళు ఏం పోయనండి. తర్వాత ఇలా అయితే బాగా అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది. వెజ్ పులావ్లోకి, బిర్యానీలోకి, ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది. నేను చికెన్ బిర్యానీ చేసినా, మటన్ బిర్యానీ చేసినా కూడా ఇదే చేస్తానన్నమాట. ఫైనల్గా ఇలా బాగా మెదుపుకున్న తర్వాత ఇలా పచ్చి ఉల్లిగడ్డలు కూడా పైనుంచి అయితే వేసి కొంచెం జస్ట్ అలా ఒకసారి ఎనిపేస్తాను. ఎందుకంటే ఈ ఉల్లిగడ్డలకు కూడా పులుపు అనేది బాగా పడుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రోజుకే బాగుంటుంది అని కాదు, ఇది తింటా ఉంటే డైలీ అయినా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటుంది. మనకి ఒక రోజులో పాడైపోతుంది అనేది ఏది ఉండదండి. ఒక 2-3 డేస్ అయితే ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా బయట అంటే ఇంకా ఈ టైంలో 1 or 2 days అయితే ఉంటుంది అనమాట. ఇలా ఒక దాంట్లోకి తీసి పెట్టేసి ఇవి కూడా నీట్గా కడిగేస్తాను. అప్పటికప్పుడు కడిగేసుకున్నాం అనుకోండి, ఇంట్లో అంట్లు కూడా ఎక్కువగా ఉండవు కదా. శనివారం వచ్చిందంటే చాలు ఇంట్లో పని చాలా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే వాష్రూమ్స్ క్లీన్ చేయడం ఇవన్నీ ఉంటాయి కదా. ఇంట్లో క్లీన్ చేయడం, వాష్రూమ్స్ ఇవన్నీ కూడా నైట్ చేసి పెట్టుకోవడం, దేవుడికి అలాంటివి ఏం చేయను అనమాట నేను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఏదైనా బుసి ఉంటే అట్లా కొంచెం క్లీన్ చేసేసుకొని మొత్తము వాష్రూమ్స్ ఇవన్నీ ఇంటిని అంతా క్లీన్ చేసుకుంటాను. అందువల్ల కొంచెం లేట్ అవుతుంది. ఒకవేళ చిన్ను ఉన్నాడు అనుకోండి ఈవినింగ్ చేసుకుంటాను అనమాట. వెంకటేశ్వర స్వామి పూజ చేయడానికి మార్నింగ్ కుదరని వాళ్ళు ఈవినింగ్ అయినా చేసుకోవచ్చండి. ప్రదోషకాలం అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా మంచిది అప్పుడైనా కూడా. నేనేంటంటే శనివారం పటాలు క్లీన్ చేయాలి అని చెప్పేసి నేను మార్నింగే చేసుకుంటాను. ఇంతకుముందు అయితే ఈ 6కి అంతటికి కంప్లీట్ చేసుకోవాలి మార్నింగ్ అని చెప్పేసి నేను ప్రదోష కాలంలో అయితే చేసేదాన్ని. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చెప్పారు. అంటే 12 లోపు అయితే చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారనమాట. అందుకని చెప్పేసి కొంచెం నిదానంగా చేసుకుంటున్నాను. ఇంకా బాగా ఆకలేస్తుందండి. ఇంకా తీసుకొని ఇంకా ఇలా పెట్టేసుకొని తింటూ ఉంటానన్నమాట.
ఇలా బిర్యానీ పెట్టేసుకొని అలా చట్నీ వేసుకొని తర్వాత పెరుగు పక్కన పెట్టేసుకొని ఒక స్పూన్ పెట్టుకొని తిన్నామనుకోండి, అస్సలు అదిరిపోతుంది అనమాట. నాన్ వెజ్ కూడా అంత టేస్టీగా ఉండదు అనిపిస్తుంది నాకు. ఈ కార్తీక మాసంలో అంతా కూడా ఇలానే చేస్తాను నేను. ఇంకా కార్తీక మాసం అయిపోయింది కదా, ఇంకా నాన్ వెజ్ కూడా డైలీ కాకపోయినా వీక్లీ వన్స్ అయినా కూడా తింటాం మేము. మా ఇంట్లో మా అమ్మ ఏం చేస్తుందంటే అలా గ్యాస్ పైన నుంచి దించేసి ఇలా పెడుతుంది అనమాట. అందరం కూర్చొని అలా తింటాము. వేడి వేడిగా పొగలు కక్కుతూ ఉండాలి మేము తినేటప్పుడు, అంత వేడిగా అయితే తింటాము. ఇంకా ఇలా నాకు వేడిదే ఇష్టం అనమాట. ఇలా కలిపేసుకొని కూర్చొని ఒక దగ్గర అయితే తింటాను. ఏంటంటే మామూలుగా పూజ చేసిన రోజు ఏంటంటే మార్నింగ్ తిన్నాను కదా, అంతసేపు ఉన్నా కూడా అసలు ఆకలే వేయదండి. ఇంకా మామూలుగా 2 సార్లు అయితే కాఫీ లేదా టీ అలా తాగుతానమాట. టీ కూడా ఎక్కువ తాగను, కాఫీ అయితే తాగుతాను. ఇంకా అంతవరకు కూడా అసలు ఆకలి అవ్వదు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.